సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. పంచ వీరభద్ర విశ్వవిద్యాలయం 5వ సంవత్సరం కోర్సులో భాగంగా శ్రీకృష్ణుడి యొక్క దైవీ ప్రణాళిక ప్రకారం 2025 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా జరగబోయే పెనుమార్పులు ఈ అంశం గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ 2025 సంవత్సరంలో మానవజాతి యొక్క ఉజ్వల భవిష్యత్తుకు సంబంధించిన ఒక కీలకమైన ఘట్టానికి తెరలేచి ఈ 2025 సంవత్సరం మానవజాతి చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖింపబడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఎందుచేత అంటే శ్రీకృష్ణుడి నిర్యాణం నుండి సూక్ష్మ జగత్తులో గత 5000 సంవత్సరాలుగా జరుగుతున్న ఆ దైవీ ప్రణాళిక కారణంగా ప్రపంచంలో జరుగుతున్న మార్పుల్ని ఈ 2025 నాటికి మనం స్పష్టంగా గమనిస్తాము అని పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య మాస్టర్ ఆర్కే తెలియజేయడం జరిగింది. అందుచేత ఈ 2025 సంవత్సరంలో జరిగే కొన్ని అనూహ్యమైన సంఘటనల కారణంగా మానవజాతి శ్రీకృష్ణుడి యొక్క ఆ దైవీ ప్రణాళికను గుర్తించి ఆ దైవీ ప్రణాళికకు అనుగుణ్యంగా తన వ్యవస్థలను మార్చుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అటువంటి అనూహ్యమైన సంఘటనలో మొట్టమొదటి సంఘటన ఏమిటి అంటే, అమెరికా చైనాల మధ్య జరిగే వాణిజ్య యుద్ధం కారణంగా ప్రపంచంలో అమెరికా యొక్క ప్రాబల్యం అంతరించి ఆసియా దేశాల యొక్క ప్రాబల్యం పెరుగుతుంది. ఇది మొట్టమొదటి ఒక అనూహ్యమైన సంఘటన. అనూహ్యమైనదేం కాదు, అమెరికా చైనాల మధ్య యుద్ధం జరుగుతుంది అని సుమారు 500 సంవత్సరాల క్రిందటే నోస్ట్రడామస్ చెప్పడం జరిగింది. అది ఈ సంవత్సరం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఆయన యుద్ధము అన్నాడు, ప్రస్తుతం నిజమైన యుద్ధము ఆర్థికమైంది అంటారు పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య. చేత వాణిజ్య యుద్ధం ఈ సంవత్సరం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఎందుచేత అంటే అమెరికా చైనాల మధ్య వాణిజ్య యుద్ధం అనేది 2017లోనే ప్రారంభమైంది. డొనాల్డ్ ట్రంప్ తొలిసారిగా అధ్యక్షుడైనప్పుడు ఆయన ఈ వాణిజ్య యుద్ధం అమెరికా చైనాతో ప్రారంభించి ఆ చైనా నుండి దిగుమతి అయ్యే వస్తువుల మీద సుంకాలు పెంచడం, ట్యాక్సులు పెంచడం ఆయన అప్పుడే 2017లోనే మొదలుపెట్టాడు. గ్రేట్ అమెరికా, అమెరికా గ్రేట్ అగైన్ అంటూ అమెరికాని మళ్ళీ గ్రేట్గా మార్చాలి ప్రపంచంలో, మిగతా దేశాలు మన దేశాన్ని దాటిపోయే ప్రమాదం ఉంది అని ఆయన ఆ స్లోగన్తో 2016లో అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా చైనాతో వాణిజ్య యుద్ధాన్ని 2017లోనే ప్రారంభించాడు ఆయన. ఇప్పుడు కూడా ఈ గత 2020లో 24లో మళ్ళీ ఆయన ప్రెసిడెంట్గా ఎన్నికైనప్పుడు కూడా ఇదే ప్రధానంగా తీసుకుని ఆయన ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత కూడా వెంటనే ఆ చైనా మీద ఉత్పత్తులు పెంచుతాం, చైనా, మెక్సికో, కెనడా ఈ దేశాల మీద ఉత్పత్తులు పెంచుతాం, ఉత్పత్తుల మీద సుంకాలు పెంచుతాం అని ఆయన చెప్పడం జరిగింది. చైనా నుండి దిగుమతి అయ్యే ఉత్పత్తుల మీద 60% వరకు పన్నులు పెంచుతానని ఆయన ఆల్రెడీ చెప్పడం జరిగింది. అంతేకాకుండా పనామా కాలువని తిరిగి మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని ఇటీవల ఆయన బెదిరించడం కూడా జరిగింది. బెదిరింపు కాదు, నిజంగా ఆ విధంగా ఆ దిశలోనే ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎందుకంటే పనామా కాలువ ద్వారా జరిగే వాణిజ్యంలో అమెరికా యొక్క నౌకలు 72% ఉంటే చైనాకి సంబంధించిన నౌకలు 24% వరకు ఉంటాయని విశ్లేషకులు తెలియజేస్తున్నారు. ఆ పనామా కాలువ మీద ఆధిపత్యం వస్తే చైనాని కట్టడి చేయొచ్చు, అదే ఆయన ఆలోచన. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఆ చైనా యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని దెబ్బతీసి అమెరికా యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని పటిష్టం చేయడానికి డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన 2017లో ఆయన వాణిజ్య యుద్ధం ప్రారంభించినప్పుడే చాలామంది ఇది వాణిజ్య యుద్ధంతో ఆగదు, చివరికి అది మిలిటరీ యుద్ధంగా మారుతుంది అని కూడా అనేక మంది విశ్లేషకులు చెప్పడం జరిగింది. చేత ఆ ప్రయత్నాలు మళ్ళీ ఆయన ప్రారంభించాడు. ఇంకా ఆయన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయకపోయినప్పటికీ ఆల్రెడీ ఎలక్ట్ అయ్యాడు కాబట్టి తను ఏ విధంగా మార్పులు తీసుకురాబోతున్నాడు చెప్తున్నాడు ఆయన. అందులో ప్రముఖమైనది ఏంటంటే అమెరికా చైనాల మధ్య వాణిజ్య యుద్ధం. మరి అమెరికా చైనాల మధ్య వాణిజ్యం జరిగితే ఎవరు విన్ అవుతారు అనేది మనం ఒక అంచనాకు రావాలి అంటే వివేకానంద అరవింద ఇచ్చిన భవిష్యవాణిని మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకు అంటే వివేకానంద కానీ సుమారు 100 సంవత్సరాల క్రిందటే అరవింద కానీ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మానవజాతి ఒక ఉజ్వలమైన భవిష్యత్తును పొందబోతోంది సమీప భవిష్యత్తులో. అందులో భాగంగా ఆసియా దేశాలు తిరిగి మేల్కొంటాయి, ఆసియా దేశాల యొక్క ప్రాబల్యం ప్రపంచంలో పెరుగుతుంది అని 100 సంవత్సరాల క్రిందటే అటు వివేకానంద ఇటు అరవింద్ ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే ఆ అమెరికాకి యూరప్ దేశాలకి ధీటుగా అమెరికా, భారతదేశం ఇలాంటి ఆసియా దేశాలు మళ్ళీ పుంజుకున్నాయి. ఆ యూరప్ దేశాల యొక్క ఆధిపత్యంలో కొన్నాళ్ళు ఆసియా దేశాలు మగ్గినప్పటికీ కూడా ఇప్పుడు పుంజుకొని ఆల్రెడీ అమెరికా యూరప్ దేశాలకు ధీటుగా మారాయి. ఈ వాణిజ్య యుద్ధంలో ఈ అమెరికా తన ప్రాబల్యాన్ని కోల్పోయి ఆసియా దేశాలు పుంజుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ అమెరికా చైనా వాణిజ్య యుద్ధం అంటూ జరిగితే ఏమవుతుందంటే ఆర్థిక సంక్షోభం వస్తుంది ప్రపంచవ్యాప్తంగా. అయినా సరే ఆ సంక్షోభం ప్రతి యుద్ధంలోనూ సంక్షోభం ఏర్పడుతుంది. అది ఆ యుద్ధాలు చేసే వాళ్ళకి తెలుసు, ఆ దేశాలకు తెలుసు. అయినా తర్వాత వచ్చే ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని లేదా ఇప్పుడు జరిగే నష్టాలను దృష్టిలో పెట్టుకుని యుద్ధాలు చేస్తూ ఉంటారు. ఈ అమెరికా చైనాల మధ్య జరిగే ఈ వాణిజ్య యుద్ధంలో ఆర్థిక సంక్షోభం వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రకృతి వైపరీత్యాలు కూడా తోడవడం వల్ల ఇప్పుడున్న ఈ కార్పొరేట్ ఆర్థిక విధానాల స్థానంలో కోఆపరేట్ ఆర్థిక విధానాలు ప్రాచుర్యం పొందే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
ఈ 2025లో 3 విప్లవాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అని మనం తరచుగా చెప్పుకుంటున్నాం. ఆ 3 విప్లవాలు ఏంటంటే ఆలోచన విప్లవం, ఆర్థిక విప్లవం, విద్యా విప్లవం. ఈనాటి ఆర్థిక విధానాలు పూర్తిగా మారిపోతాయి. ఇప్పుడు ఏమవుతుందంటే ఒకసారి ఆర్థిక మాంద్యం వస్తే చాలు, అది ఆర్థిక సంక్షోభంగా మారిపోయే ప్రమాదం ప్రపంచవ్యాప్తంగా నెలకొని ఉంది. అమెరికా చైనాల మధ్య కనుక వాణిజ్య యుద్ధం వస్తే 2017లో అమెరికా ఈ వాణిజ్య యుద్ధం ప్రారంభించినప్పటికీ కూడా చైనా వాణిజ్య యుద్ధానికి సిద్ధపడలేదు. ఎందుకంటే అమెరికా మీద పూర్తిగా ఆధారపడి ఉంది అప్పటికి 2017కి. కానీ ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ అమెరికా ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో అప్పటి నుంచి చైనా జాగ్రత్త పడడం మొదలుపెట్టింది. అమెరికా మీద ఆధారపడడం తగ్గించేసుకుంది. ఇతర దేశాల మీద తన ఎగుమతులకి ఇతర దేశాల మీద ఆధారపడుతూ అమెరికా మీద ఆధారపడడం తగ్గించుకుని ఒకవేళ వాణిజ్యం వచ్చినా సరే, వాణిజ్య యుద్ధం వచ్చినా సరే దాన్ని ఎదుర్కోవడానికి కావాల్సిన ఆ స్టెప్స్ అప్పటి నుంచి చైనా తీసుకుంటుంది. కాబట్టి ఈసారి అమెరికాకి ధీటుగా చైనా కూడా ఈ వాణిజ్య యుద్ధంలో అమెరికా ఉత్పత్తుల మీద పన్నులు పెంచడం, యుద్ధానికి సిద్ధపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది ఇప్పుడు ఈ సంవత్సరం. ఈ అమెరికా చైనా వాణిజ్య యుద్ధం అంటూ జరిగితే అది తప్పకుండా ఆర్థిక సంక్షోభంగా మారిపోతుంది, ప్రపంచ ఆర్థిక సంక్షోభంగా. దీనికి తోడు ఇప్పటికే ప్రకృతి వైపరీత్యాలు చాలా తీవ్ర స్థాయిలో ఉన్నాయి. అమెజాన్ అడవులు ఎండిపోతున్నాయి, సహారా ఎడారేమో పచ్చదనం సంతరించుకుంటుంది. ఆర్కిటిక్ ఖండం ఆ మంచు ఎప్పటి నుంచో కరిగిపోతుంది. వేసవకాలం మంచు అనేది ఉండట్లేదు. 90% మంచు కరిగిపోయింది ఆల్మోస్ట్ ఇప్పటికే ఆర్కిటిక్ వేసవకాలం ఆ విస్తీర్ణం చూసుకుంటే. ఈ ఆర్కిటిక్ ఖండం యొక్క మంచు విస్తీర్ణమే కాకుండా ఆర్కిటిక్ సముద్రం, అంటార్కిటిక్ యొక్క ఆ మంచు కూడా చాలా వేగంగా కరిగిపోతుంది ఈ మధ్య. ఆర్కిటిక్ సముద్రం ఆ మంచే కాకుండా అంటార్కిటికా ఖండం యొక్క మంచు కూడా చాలా వేగంగా కరిగిపోవడం వల్ల విశ్లేషకులు చెప్పేది ఏంటంటే ఈ తుఫాన్లు చాలా ఎక్కువగా తీవ్ర స్థాయిలో వస్తాయి అని వాళ్ళు చెప్తున్నారు. అంటార్కిటికాకు సంబంధించిన ఇటీవల ఒక మంచు ఖండం, ఒక పెద్ద మంచుగడ్డ, అతిపెద్ద మంచుగడ్డ ఆ ఖండం నుంచి విడిపోయి సముద్ర జలాలకు రావడం వల్ల అది సముద్ర జలాల యొక్క మట్టాలు పెరుగుతాయని, ఈ తుఫాన్లు వీటి యొక్క తీవ్రత పెరుగుతుంది అని ఆ వాతావరణ విశ్లేషకులు చెప్తున్నారు. చేత ఈ ప్రకృతి వైపరీత్యాలు, ఈ ఆర్థిక సంక్షోభం ఉండడం వల్ల ఒక ఆర్థిక విప్లవం సంభవించి, ఒక ఆర్థిక సంక్షోభం సంభవించి ఇప్పుడున్న ఈ కార్పొరేట్ ఆర్థిక విధానాలు స్థానంలో పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య చెప్పిన విధంగా కోఆపరేటివ్ ఆర్థిక విధానాలు ప్రాచుర్యం పొందే అవకాశం ఉంది. దైవీ ప్రణాళిక ప్రకారం ఈ కుటీర పరిశ్రమలో తయారు చేయాలని వస్తువుల్ని భారీ పరిశ్రమలో తయారు చేయనిస్తారని చెప్పడం జరిగింది ఆయన. ఇప్పుడు ఉన్న ఆర్థిక విధానాలు ఎలాంటివి అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ అమెరికా తరహా ఆర్థిక విధానాలు ఎలాంటివి అంటే భారీ పరిశ్రమలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాయి ప్రభుత్వాలు కానీ, బ్యాంకులు కానీ, ప్రజలు కానీ. రాబోయే రోజులు ఇటువంటి పరిస్థితి ఉండదు. భారీ పరిశ్రమలలో ఇరుక్కున్న వాళ్ళు మీరు ఇప్పటి నుంచే మేల్కొండి అని పూజ్య గురుదేవులు పండిత శ్రీరామ శర్మాచార్య చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో బృహత్ పరివార ఆర్థిక విధానాలు ఉంటాయి, కోఆపరేటివ్ ఆర్థిక విధానాలు ఉంటాయి. కుటీర పరిశ్రమలు అంటే చిన్న చిన్నవి కాదు. ఆయన చెప్పింది ఏంటంటే బృహత్ పరివార ఆర్థిక విధానాలు ఉంటాయని చెప్పడం జరిగింది. అంచేత ఈ సంవత్సర కాలంలో ఈ కార్పొరేట్ ఆర్థిక విధానాలు, ఈ భారీ పరిశ్రమలు వీటికి ప్రాధాన్యత పోయి కుటీర పరిశ్రమలకి, కోఆపరేటివ్ ఆర్థిక విధానాలకి ప్రాధాన్యత లభించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ ఆర్థిక విధానాల గురించి పూజ్య గురుదేవుల పండిత శ్రీరామ శర్మ ఆచార్య చెప్పడం ఏంటంటే ప్రతి దేశము కూడా స్వయం సమృద్ధి సాధిస్తాయి. ఆ దేశానికి కావాల్సిన ఉత్పత్తుల్ని ఆ దేశమే తయారు చేసుకుంటుంది. ఇప్పుడున్న ఆర్థిక విధానాలు ఎలాంటివి అంటే ఎగుమతులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాయి ప్రతి దేశం కూడా. చైనా కానీ, ఇండియా కానీ ఇతర దేశాలకు కావాల్సినవి ఎగుమతి చేసి తనకు కావాల్సినవి దిగుమతి చేసుకుంటున్నాయి. రాబోయే రోజులు ఇటువంటి పరిస్థితులు ఉండవు. ప్రతి దేశం కూడా స్వయం సమృద్ధి సాధిస్తుంది. చైనా కూడా ఆ విధంగానే ప్రయత్నం చేస్తుంది. అమెరికా కూడా ఆ విధంగానే ప్రయత్నం చేస్తుంది. ఇతర దేశాల మీద దిగుమతులు తగ్గించుకుని మనం స్వయం సమృద్ధి అవ్వాలి అని. రష్యా కూడా యుక్రెయిన్ యుద్ధం కారణంగా ఆ విధంగానే ప్రయత్నం చేస్తుంది. ఇతర దేశాల మీద ఆధారపడకుండా స్వయం సమృద్ధి సాధించాలి. ఇప్పటికే వాతావరణం ప్రపంచవ్యాప్తంగా నెలకొని ఉంది. ఒక పెద్ద మార్పు ఈ సంవత్సరం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రతి దేశము కూడా ఈ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఎకానమీ కాకుండా ఆ సెల్ఫ్ సస్టైన్, స్వయం సమృద్ధి సాధించే ఆర్థిక విధానాల వైపు మొగ్గు చూపుతాయి. అప్పుడు ఎగుమతులు దిగుమతులు ఈ ఇంటర్నేషనల్ బిజినెస్ తగ్గిపోతుంది బాగా. ముడి పదార్థాలు మాత్రమే దిగుమతి చేసుకుంటారని పూజ్య గురుదేవులు పండిత శ్రీరామ శర్మాచార్య చెప్పడం జరిగింది. అంటే ఆ విధమైన మార్పు ఈ సంవత్సరం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఈ వాణిజ్య యుద్ధం కారణంగా ఏర్పడే ఆర్థిక సంక్షోభం యొక్క ప్రభావం మన దేశం మీద చాలా తక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే మన దేశం ఇంకా పూర్తిగా ఈ భారీ పరిశ్రమల మీద, ఈ ఆర్థిక విధానాల మీద ఆధారపడలేదు. ఇప్పుడు అమెరికా చూసుకుంటే అమెరికాలో 33 కోట్ల మంది జనాభా ఉంటే అందులో 16 కోట్ల మంది జనాభా ఉద్యోగస్తులుగా పనిచేస్తున్నారు. అంటే సగం మంది ఉద్యోగాలు చేస్తున్నారు అమెరికా జనాభాలో. కానీ మన దేశంలో 10% మించి ఉంటారు. ఏ విధంగా చూసుకుని 20% మించి ఉద్యోగాల మీద ఆధారపడిన ప్రజలు ఉన్నారు. ఎక్కువ వ్యవసాయం మీద, ఇతర చిన్న చిన్న వ్యాపారాల మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి ప్రపంచ ఆర్థిక సంక్షోభం వచ్చినా సరే ఆ కార్పొరేట్ రంగంలో ఉన్న వాళ్ళు ఇబ్బందులు పడతారు తప్ప క్రింద స్థాయిలో ఆల్మోస్ట్ 80% వాళ్ళకి పెద్దగా ఇబ్బందులు ఉండవు. తాత్కాలికమే తప్ప ఒక తీవ్రమైన ఇబ్బందులు ఉండవు.
సహజంగానే అప్పుడు ఏమవుతుందంటే మన దేశం తిరిగి అగ్రరాజ్యంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత యూరోప్ దేశాలు చితికిపోయాయి ఆ యుద్ధం కారణంగా. అమెరికా ఆ తటస్థంగా ఉండడం వల్ల ఆ యూరోప్ దేశాలకు కావాల్సిన పెట్టుబడులు పెట్టి ఒక అగ్రరాజ్యంగా మారింది. సోవియట్ రష్యా, ఆ సోవియట్ యూనియన్ అగ్రరాజ్యంగా మారింది రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత. అదేవిధంగా ఈ వాణిజ్య యుద్ధం కారణంగా భారతదేశం తిరిగి అగ్రరాజ్యంగా మారే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. భారతదేశం ఆర్థిక రంగంలో కూడా అగ్రరాజ్యంగా మారుతుందని మాస్టర్ rk చెప్పడం జరిగింది. అది ఎంత పెద్ద అగ్రరాజ్యంగా మారుతుంది అంటే భారతదేశం ఆయన చెప్పింది, ఒకప్పటి జర్మనీ, హిట్లర్ టైంలో ఉన్న జర్మనీ ఎంత ఆర్థికంగా పటిష్టంగా ఉందో, ఒకప్పటి సోవియట్ యూనియన్, ఇప్పటి అమెరికా, ఈ మూడు కలిస్తే ఎంత పెద్ద ఆర్థిక వ్యవస్థ అవుతుందో అంత పెద్ద ఆర్థిక వ్యవస్థ భారతదేశంలో అవుతుంది అని మాస్టర్ rk చెప్పడం జరిగింది. దానికి కావాల్సిన అతిపెద్ద మార్పు ఈ సంవత్సరం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కానీ భారతదేశం అగ్రరాజ్యంగా మారాలి అంటే ఈ ఆధునిక విజ్ఞానాన్ని సద్వినియోగం చేసుకునే విధానాలను అందజేయవలసి ఉంది. ఒక బ్లేడ్ ఉదాహరణ గురించి మాస్టర్కి చెప్పేవారు. చిన్నపిల్లవాడి చేతిలో బ్లేడ్ ఉంటే ఏమవుతుందంటే కోసుకుంటాడు, తనకు హాని కలిగించుకుంటాడు. జేబు దొంగ చేతిలో బ్లేడ్ ఉంటే ఏమవుతుందంటే ఇతరులకు హాని చేస్తాడు, ఇతరుల యొక్క డబ్బును లాగేసుకుంటాడు అతను. ఒక బ్రెయిన్ సర్జన్ చేతిలో బ్లేడ్ ఉంటే ఆ అవసరమైన వాళ్ళకి ఆపరేషన్ చేసి అతను ప్రాణదానం చేస్తాడు. అలాగే ఆధునిక విజ్ఞానాన్ని కూడా చిన్నపిల్లలాగా ఎక్కువ ఉపయోగించుకుంటున్నాం ఇప్పుడు ప్రస్తుతం మనం. ఈ సోషల్ మీడియా వీటిని మనం టైం వేస్ట్ చేసుకోవడానికి, అలాగే రకరకాల విహారయాత్రలు వీటి పేరుతోటి చాలా డబ్బు ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. చిన్నపిల్లల్లాగా దుర్వినియోగం చేసుకుంటున్నాం టెక్నాలజీని, రోగాలు కొని తెచ్చుకుంటున్నాం. ఆ కరెక్ట్ తిండి తినక, కరెక్ట్గా పడుకోక. ఈ చిన్నపిల్లవాళ్ళలాగా ఆ బ్లేడ్ని, ఈ ఆధునిక విజ్ఞానాన్ని మనం హానికి ఉపయోగించుకుంటున్నాం ఎక్కువ. లేదా వ్యాపార ప్రయోజనాల కోసం ఈ టెక్నాలజీని అడ్డం పెట్టుకుని వ్యాపారాలు చేస్తూ అక్కర్లేని ప్రోడక్ట్స్ ప్రజలకు అంటగట్టి, ఇతరులకు అంటగట్టి ఒక జేబు దొంగల్లాగా ప్రవర్తిస్తున్నాం. ఈ విధంగా కాకుండా ఈ టెక్నాలజీని, ఆధునిక విజ్ఞానాన్ని సమాజానికి ఉపయోగపడే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దే ఆ నైపుణ్యం భారతదేశానికి ఉంది. ఆ భారతదేశం ఆ విధానాన్ని అందజేయవలసి ఉంది. అంతేకాకుండా ఆత్మోత్ సర్వభూతేషు వసుదైక కుటుంబకం, ఆత్మోత్ సర్వభూతేషు అన్ని ప్రాణుల్లో కూడా భగవంతుడు ఉన్నాడు, వసుదైక కుటుంబకం ప్రపంచం అంతా కూడా ఒకే కుటుంబం అని రెండు సిద్ధాంతాలకు అనుగుణంగా ఆ మానవ సమాజాన్ని శాసిస్తున్న ఈ రాజకీయ, ఆర్థిక, శాస్త్ర, కళా, సాహితీ రంగాల యొక్క వ్యవస్థల్ని ఈ రెండు సిద్ధాంతాలకు అనుగుణంగా తీర్చిదిద్ది భారతదేశం ప్రపంచానికి అందజేయవలసి ఉంది. ఎందుచేత అంటే శ్రీకృష్ణుడి యొక్క దైవీ ప్రణాళికను అనుసరించి మానవ జాతి అమరత్వాన్ని సాధించి భూమి స్వర్గంగా మారుతుంది.
మానవజాతి అమరత్వాన్ని సాధించినప్పుడు ఆయన యొక్క లక్ష్యం ఏంటంటే, మనం అనేక సందర్భాలు చెప్పుకున్నాం, శ్రీకృష్ణుడి యొక్క దుష్ట శిక్షణ కౌరవ సామ్రాజ్యాన్ని తీసేయడం అయితే, ఆయన యొక్క శిష్ట రక్షణ భూమి స్వర్గంగా మారడము అని అనేక సందర్భాల్లో మనం చెప్పుకున్నాం. ఆ భూమి స్వర్గంగా మారాలి అంటే ఈ మానవ సమాజం దేవమానవ సమాజంగా మారాలి, అమరత్వాన్ని సాధించాలి. ఈ మనిషి అమరత్వాన్ని సాధించాలి, మానవ సమాజం అమరత్వాన్ని సాధించాలి, ఈ భూమి స్వర్గం కావాలంటే ఈ రెండు సిద్ధాంతాలని, ఆత్మోత్త సర్వభూతేషు వసుదైక కుటుంబకం, ఈ రెండు సమాజాలకి అనుగుణ్యంగా మానవ సమాజం జీవించవలసి ఉంటుంది. ఇప్పటి మానవ సమాజాన్ని, ఆధునిక మానవ సమాజం యొక్క జీవిత విధానాన్ని రాజకీయ రంగంలో మార్చివేసిన ఆ రూసో యొక్క సోషల్ కాంట్రాక్టు, అలాగే కార్ల్ మార్క్స్ యొక్క డెస్ క్యాపిటల్, ఈ రెండు కూడా ఈ రెండు సిద్ధాంతాల ప్రకారం జీవించడమే. ఆ రూసో యొక్క సోషల్ కాంట్రాక్ట్, ఆ రూసో యొక్క భావనలు వల్ల ఈ డెమోక్రసీ పాపులర్ అయింది ప్రపంచంలో. అలాగే కార్ల్ మార్క్స్ యొక్క భావజాలం వల్ల, డెస్ క్యాపిటల్ ఆయన చెప్పిన భావజాలం వల్ల ఈ ప్రపంచవ్యాప్తంగా ఈ సోషలిజం, కమ్యూనిజం ఈ డెమోక్రసీకి ధీటుగా ఉంది. ఈ రెండు కూడా దేని మీద ఆధారపడి ఉన్నాయంటే ఈ భావనల మీద, ఈ సిద్ధాంతాల మీదే. ఆత్మోత్త సర్వభూతేషు వసుదైక కుటుంబకం. ఈ భారతీయ సనాతన ధర్మానికి ఈ భావజాలానికి తేడా ఏంటంటే, భారతీయ సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే, అది రూసో యొక్క సోషల్ కాంట్రాక్ట్ కానీ కార్ల్ మార్క్స్ యొక్క డెస్కాప్టే కానీ మనుషులందరూ సమానమే, ఈ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంటాయి. మనుషులకి స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంది, ఈ సిద్ధాంతాల మీద ఆధారపడి ఉంటాయి. కానీ మా భారతీయ సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే, మనుషులే కాదు సమస్త ప్రాణులు కూడా భగవంతుడి సంతానమే. అందుచేత భూమి మీద ఉండే అన్ని ప్రాణులు కూడా ఒకే కుటుంబంగా జీవించాలి. ఈ రెండు భావనల కంటే హయ్యర్ భావన సనాతన ధర్మం అందజేసింది. ఈ కమ్యూనిజం, ఆ కార్ల్ మార్క్స్ యొక్క భావజాలంతో కూడిన కమ్యూనిజం అనేది రష్యా ద్వారా కాకుండా ఇంగ్లాండ్ ద్వారా కనుక ప్రొజెక్ట్ అయి ఉంటే, ప్రాచుర్యాన్ని పొందుంటే అది సక్సెస్ అయి ఉండేది అని మాస్టర్గా చెప్పేవారు. ఆ రష్యా అంటే ఆ కమ్యూనిజాన్ని కరెక్ట్గా ప్రొజెక్ట్ చేసే ఆ మానసిక స్థితి ఎవరికి ఉందంటే ఇంగ్లాండ్ ప్రజలకు ఎక్కువ ఉంది రష్యన్స్ కంటే కూడా. ఈ రష్యన్స్ ద్వారా ప్రొజెక్ట్ అవడం వల్ల ఏమైందంటే ఆ కమ్యూనిజం డిక్టేటర్షిప్గా మారిపోయింది. అందులో స్వేచ్ఛ తక్కువగా ఉంది. అదే ఇంగ్లాండ్ ప్రజల ద్వారా కనుక ఇది ప్రొజెక్ట్ అయి ఉంటే కరెక్ట్గా అది ప్రొజెక్ట్ అయి ఉండేదని మాస్టర్గా చెప్పేవారు. అలా అదేవిధంగా ఈ ఆత్మోత్త సర్వభూతేషు వసుదైక కుటుంబం అనే భావనల్ని కరెక్ట్గా ప్రొజెక్ట్ చేయగలిగే దేశం ఏది ప్రపంచం అంటే భారతదేశం మాత్రమే. ఈ సనాతనంగా తరతరాలుగా యుగయుగాలుగా ఈ భావనలు ఇక్కడ ప్రజల్లో కానీ పాటించకపోయినా తెలుసు, ఈ సిద్ధాంతాలను ఒప్పుకుంటాం మనం. అందుచేత ఏమవుతుందంటే మన జీన్స్లో ఈ భావనలు ఉన్నాయి కాబట్టి భారతదేశం ఈ రెండు సిద్ధాంతాలని బాగా ప్రొజెక్ట్ చేయగలుగుతుంది. అందుచేత ఈ జాతి, మత, కుల, లింగ, వయోభేదాలకు అతీతంగా ఉండే ఆ సనాతన పూర్వకాలపు యోగుల ద్వారా, సమకాలీన భారతీయ యోగుల యొక్క సందేశాల ద్వారా ఈ సంవత్సర కాలంలో ఈ రెండు సిద్ధాంతాలు కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ రూసో యొక్క ఆ భావజాలం ప్రాచుర్యం పొందడం వల్ల డెమోక్రసీ పాపులర్ అయింది. కార్ల్ మార్క్స్ యొక్క భావజాలం ప్రాచుర్యం పొందడం వల్ల కమ్యూనిజం, సోషలిజం ప్రపంచవ్యాప్తంగా వ్యాపించాయి అవి. అదేవిధంగా ఈ ఆత్మత సర్వభూతేషు, ఈ వసుధ కుటుంబకం అనే భావనలు ఆ సనాతన పూర్వకాల పురుషుల యొక్క గ్రంథాల ద్వారా కానీ, ఇటీవల గురువులు, యోగులు వీళ్ళ యొక్క సందేశాల రూపంలో ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యి ఈ రెండు సిద్ధాంతాలని కూడా మానవ సమాజం అంగీకరించే అవకాశం ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉంది. ఈ ప్రపంచంలో అనేక చోట్ల జరుగుతున్న తీవ్రవాదం రూపంలో కానీ రకరకాల రూపాల్లో జరుగుతున్న యుద్ధాలు, ప్రకృతి వైపరీత్యాలు ఇలాంటివి నివారించాలి అంటే ఒక యూనివర్సల్ గవర్నమెంట్ ఏర్పడినప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది తప్ప విడివిడిగా ఈ దేశాల యొక్క ప్రభుత్వాలు విడివిడిగా ఉన్నంతకాలం ఈ యుద్ధాలను కానీ ప్రకృతి వైపరీత్యాలను కానీ నివారించలేవు అని ఆ ప్రముఖ శాస్త్రవేత్త స్టీఫెన్ హ్యాకింగ్ చెప్పడం జరిగింది. అయితే ఈ సంవత్సర కాలంలో ఈ బ్రిక్స్ దేశాల కూటమిలో అటువంటి ఆ యూనివర్సల్ గవర్నమెంట్ ఏర్పడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇప్పటికే ఈ బ్రిక్స్ కూటమిలో ఆసియా దేశాల యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంది. Russia, China, India. Russia భూభాగం 80% ఆసియాలో ఉంటుంది. జనాభా 80% యూరోప్లో ఉన్న అధిక భూభాగం ఆసియాలో ఉంటుంది. అయితే ఇప్పటికే ఇండోనేషియా లాంటి దేశాలు కూడా, ఈ గల్ఫ్ దేశాలు, సౌదీ అరేబియా ఇలాంటి అనేక ఆసియా దేశాలు ఇప్పటికే బ్రిక్స్లో చేరడం జరిగింది 10 దేశాల వరకు. త్వరలో ఇంకొక 15 దేశాల వరకు చేరతాయని చెప్తున్నారు ఈ సంవత్సర కాలంలోనే. ఈ ఐక్యరాజ్య సమితికి బ్రిక్స్ ప్రత్యామ్నాయంగా మారుతుంది అని అనేక మంది విశ్లేషకులు చెప్తున్నారు. బ్రిక్స్ దేశాలన్నీ కలిపి ఒక ఉమ్మడి కరెన్సీని ఏర్పాటు చేసుకుంటామంటే డొనాల్డ్ ట్రంప్ బెదిరించడం కూడా జరుగుతుంది ఈ మధ్య. బ్రిక్స్ దేశాలు కనుక ఉమ్మడి కరెన్సీ తెస్తే మేము ఆ దేశాలతో వాణిజ్య యుద్ధం చేస్తాము అని. అంటే అమెరికా ఇప్పటికే భయపడుతుంది ఈ బ్రిక్స్ కూటమికి. కానీ ఈ బ్రిక్స్ కూటమి మొత్తం అన్ని ఖండాల్లోనూ ప్రాతినిధ్యం ఉంది ఇప్పటికే. ఐక్యరాజ్య సమితికి ఒక ప్రత్యామ్నాయంగా మారే ఒక అనూహ్యమైన సంఘటన ఈ సంవత్సరం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ప్రస్తుతం సూర్యుడి సోలార్ మ్యాక్సిమం స్థితిలో ఇటువంటి అనూహ్యమైన సంఘటనలు ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడు జరుగుతాయంటే స్థానికంగా కాకుండా సోలార్ మ్యాక్సిమం స్థితి, సూర్యకళంకాలు గరిష్ట స్థాయికి చేరుకున్నప్పుడు జరుగుతాయి అని మనం అనేక సందర్భాల్లో చెప్పుకోవడం జరిగింది. అంచేత ప్రస్తుతం ఈ సోలార్ మ్యాక్సిమం దశ జరుగుతుంది కాబట్టి ఈ 2025లో ఈ పెను మార్పులు జరిపే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ పెను మార్పులు మనం అనుకున్న కోణంలో ఈ విధంగా జరిగి divine plan కి అనుగుణంగా జరిగి ఆ మానవ సమాజం ఉజ్వల భవిష్యత్తును పొందే ఆ మార్పు ఈ సంవత్సరం జరగాలి అని 2025 అనేది ఒక ఆనందదాయకమైన సంవత్సరంగా మారాలి అని కోరుకుందాం. జై గురుదేవండి.